దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, భయము భక్తి నీలో ఉంటే. దేవుని బిడ్డలారా, దేవుని యందు భయము భక్తి మీలో ఉంటే దేవుడు చేసేటటువంటి ఆశ్చర్యకార్యము, అద్భుత కార్యము, ఆశీర్వాదమును కూడా మీరు చూస్తారు, పొందుకుంటారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా, సామెతలు 3వ అధ్యాయము 7వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకునవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. దేవుని బిడ్డలారా, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోవద్దు. జ్ఞానము వలన ఈ యొక్క నువ్వు అనుకున్నటువంటి నీ జ్ఞానము వలన నీకు నష్టమే కానీ లాభం ఉండదు. యెహోవా యందు భయము భక్తి కలిగి నీవు చెడుతనమును విడిచిపెట్టినట్లయితే నీ జీవితంలో దేవుని కార్యాన్ని నెరవేర్చుకుంటావు, అది నీవు అనుభవిస్తావు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యం పుట్టించును. నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే ఆ భయము అనేది, ఆ భక్తి అనేది నీకు ధైర్యాన్ని పుట్టిస్తూ ఉంటుంది. ఎలాంటి పరిస్థితులు నీకు ఎదురైనప్పటికీ కూడా నువ్వు ఆందోళన పడవు, దిగులు పడవు, కృంగిపోవు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుని యందు భయము భక్తి కలిగి ఉండడం వల్ల ధైర్యము నీకు కలుగుతుంది. కీర్తనలు 145వ అధ్యాయము 19వ వచనములో కూడా, తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును అని వాక్యం సెలవిస్తూ ఉంది. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోవద్దు. యెహోవా యందు భయము భక్తి కలిగి ఉండడము బహుధైర్యము నీకు పుట్టిస్తూ ఉంది. యోబు భక్తుడున్నాడు, తన జీవితంలో అద్భుత కార్యము జరిగింది. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. యోబు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి యొక్క వచనములో, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు.
ఇక్కడ వాక్యం కూడా సెలవిస్తూ ఉంది, భయము భక్తి కలిగి చెడుతనమును విడిచిపెట్టుము అని. యోబు దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనమును విడిచినవాడు. యోబు చెడుతనమును విడిచిన వాడే కాకుండా యథార్థవర్తనుడును న్యాయవర్తనుడై ఉన్నాడు. దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నాడు, నీతిమంతుడిగా ఉన్నాడు. ఆ రీతిగా ఆయన దేవుని యందు ఉండి ఆయనకు వచ్చిన కష్టములో ఒక మాట అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అని. అంటే దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనమును విడిచిపెట్టి నీతిగా న్యాయముగా ఆయన ఉన్నాడు గనుకనే ఆయనకు బహుధైర్యము కలిగి ఉంది. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, యెహోవా నామానికి స్తుతి కలుగును గాక అని దేవునికి ఆయన స్తుతి చెల్లిస్తూ ఉన్నాడు. అటువంటి స్థితిలో దేవుడు ఆయన జీవితంలో చేసిన అద్భుతం ఏంటిదంటే, దేవుని బిడ్డలారా, ఆయనకున్నటువంటి ఆస్తి పోయింది, తన కుమారులు మరణించారు, కుమార్తెలు మరణించారు, తనకున్న ఇల్లు పోయింది, చివరికి ఒంటరిగా మిగిలిపోయాడు. భార్య దూషిస్తుంది, స్నేహితులు దూరం అయిపోయారు. కానీ ఆయనకున్నటువంటి భక్తి ఆయనకి ధైర్యం పుట్టించింది. తన స్నేహితుడు అంటున్నాడు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? ఆ భక్తి వలన ఆయనకి ధైర్యం కలిగింది. దేవుని యందు భయం కలిగి ఉంది కనుకనే ఆయన చెడుతనమును విడిచాడు. దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నాడు. దాని వలన దేవుని యొద్ద నుండి ఆయన ధైర్యాన్ని తెచ్చుకొని ఉన్నాడు కనుకనే ఏమి పోయినప్పటికీ కూడా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునేను, యెహోవా నామానికి స్తుతి కలుగును గాక అనే మాట ఆయన అని ఉన్నాడు. కృంగిపోలేదు, చింతపడలేదు దేవుని బిడ్డలారా, వెనుకడుగు కూడా వేయలేదు. అందుకు ఆయన జీవితంలో జరిగిన అద్భుత కార్యము యోబు గ్రంథము 42వ అధ్యాయము 12వ వచనంలో, యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి 14,000 గొర్రెలను, 6,000 ఒంటెలను, 1000 జతల ఎడ్లను, 1000 ఆడుగాడిదలను కలిగెను. మరియు అతనికి 7 కుమారులు, 3 కుమార్తెలను కలిగిరి. ఎంత అద్భుతమైనటువంటి మాట, ఎంత ఆశ్చర్యమైనటువంటి ఆశీర్వాదము దేవుడు యోబుకు కలగజేశాడు. ఇవన్నీ కూడా ఆయన పొందుకోవడానికి, కోల్పోయినవన్నింటినీ కూడా మరల తిరిగి రెట్టింపుగా పొందుకోవడానికి కారణము యోబులో ఉన్న భయము భక్తి. దేవుని బిడ్డలారా, దేవుని యందు ఆ యొక్క భయము భక్తి యోబు కలిగి ఉన్నాడు కనుకనే రెండంతల మొదటి ఆశీర్వాదము కంటే అధికమైన ఆశీర్వాదం పొందుకున్నాడు. అలాగున నీవు కూడా నీలో దేవుడు అంటే భయము భక్తి ఉంటే దేవుని యొద్ద నుండి వచ్చే ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. కోల్పోయినవన్నింటినీ దేవుడు మరల నీకు తిరిగి ఇస్తాడు. దేవుని బిడ్డలారా, అటువంటి కృప మీకు మీ కుటుంబానికి ఆయన కలగజేయునుగాక. ఆమేన్.